Rajamouli sir team next adventurous prestigious project TeaserLaunch.
దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి.
ఎన్నో ప్రత్యేకతలు కూడగట్టుకున్నటువంటి TeaserLaunch జరిగినటువంటి చిన్న అభ్యంతరకరమైనటువంటి సంఘటన ద్వారా ఆ ప్రత్యేకతను చూడకుండా, గుర్తించకుండా చేసేసింది. సో ఇదే జీవితంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా మనం ఎంత కష్టపడినా సరే చేసే ఒక చిన్న జరిగే ఒకటి లేదా రెండు సంఘటనలు ఈ యొక్క ఫలితాన్ని తగ్గించేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో. మరి అది ఎలాగో చూద్దాం పదండి. ఈ టీజర్ మూడు గంటల నలభై నిమిషాలు ఉన్నటువంటి టీజర్ కోసం సంవత్సరం పాటు అంటే వందల గంటలు టాప్ బ్రెయిన్స్ పనిచేసినాయట. Point number one. Point number two, దీనికి సంబంధించినటువంటి ప్రదర్శనను అదే గొప్ప స్థాయిలో చేయాలి అని వంద బై నూట ముప్పై అడుగుల పెద్ద స్క్రీన్, ఇండియాలోనే అతిపెద్ద స్క్రీన్ క్రియేట్ చేసి దీనికి నలభై ఐదు జనరేటర్స్ ఉపయోగించారట. మరి ఇంత గొప్ప ఈవెంట్ సంవత్సరం పాటు ఒక మూడు నిమిషాల నలభై సెకండ్ల నిలువు గల దాన్ని ప్రదర్శించడానికి అంత కష్టపడినటువంటి టీం, అంత మైన్యూట్ లెవెల్లో వర్క్ చేసేటువంటి టాప్ బ్రెయిన్స్, ఎందుకు తప్పు జరిగింది? స్క్రీన్ ఒకసారి టెస్ట్ చేసుకోవడం తెలియదా వాళ్ళకి? ఆ ముందు రోజు రాత్రి సుమారు రెండు గంటల వరకు కూడా అది టెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంటే ఎవడో ఒక డ్రోన్ ఎగరవేసి దాన్ని క్యాప్చర్ చేయడానికి ప్రయత్నిస్తే ఈ ఒరిజినల్ దాన్ని ప్లే చేయకుండా ఆపేశారట. అంటే ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఇన్ని గంటలు వందల మంది, ఇన్ని వందల గంటలు టాప్ బ్రెయిన్స్ వర్క్ చేసిన చివర జరిగినటువంటి ఒక చిన్న సంఘటన మొత్తం దాని యొక్క విలువను తగ్గించేటువంటి విధంగా చూపిస్తూ ఉంది. కానీ అంత గొప్ప పాత్ ఉన్నటువంటి, అంత గొప్ప ప్రతిభ ఉండి దానికి డిసిప్లిన్, కన్సిస్టెన్సీ తోడైనప్పుడు వాళ్ళు యొక్క విజయాలు ఎవరు ఆపలేరు. ఇవి చాలా చిన్న చిన్న సంఘటనలు, ఫలితం మాత్రం అద్భుతంగా ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ప్రతి వ్యక్తి జీవితంలో మన పాత్ అంతే కన్సిస్టెంట్ గా ఉన్నప్పుడు, ఆ డిసిప్లిన్ తో ఉండేటప్పుడు చిన్న చిన్న విషయాలకి మనం బెదరవలసినటువంటి పని లేదు అనేటువంటి సారాంశం ఈ సంఘటన మనకు తెలియజేస్తుంది. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.